జై వాసవి. నేను చెన్నై నుంచి Priya Govardhanan మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు మహాలయ పక్ష అమావాస్య దినం. ఈరోజు ఎలా మన పెద్దల్ని మనం ప్రేయర్ చేసుకోవాలా, ఈ జన్మ మనకిచ్చిన దానికి మన గ్రాటిట్యూడ్ ఎలా తెలపాలా అనేది ఒక ఆడియో మూల్యంగా యూట్యూబ్లో పెట్టున్నాను. అందరూ వినండి, అందరూ ఆ విధంగా ప్రేయర్ చేసుకోండి. మహాలయ అమావాస్య అమావాస్య రోజున మీ కుటుంబ సభ్యులందరూ ఈ సంకల్పం చెప్పుకుంటే మంచిది. మీ గోత్రం, మీ పేరు చెప్పుకొని నా జన్మకు మూల కారణమైన నా తల్లిదండ్రులకు నా యొక్క అనంతకోటి నమస్కారములు. అలాగే నా తల్లిదండ్రులకు మూలమైన తాతలకు, ముత్తాతలకు అనంతకోటి ప్రణామములు. సృష్టి ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఈ వంశ పరంపరలో జన్మించిన పూర్వీకులైన వారందరికీ అనంతకోటి నమస్కారములు. ఎందరో యోగులు, మహాత్ములు, పుణ్యాత్ములైన మీ అందరి యొక్క సంస్కార బలం నాలో ప్రవేశించి నేను ఇంతటి గొప్ప జ్ఞానంతో కూడిన జీవితాన్ని పొందియున్నాను. ఈ వంశంలో జన్మించినందుకు నేను ఎంతగానో గర్వించుచున్నాను. మీలో ఉన్న సద్భావాలు నాలో ప్రవేశించి లోక హిత కార్యాలు చేసేటువంటి శక్తిని ప్రసాదించండి. ఈ వంశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఆ చంద్రార్కము అవనిలో విలసిల్లునట్లుగా ఆశీర్వదించండి. నాలోనూ నా కుటుంబ సభ్యులందరిలోనూ ఉన్నటువంటి దోషాలను తొలగించి క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యముల నొసగి, ధర్మార్థ కామ మోక్షముల నొసగి, అహం పదార్థ రహిత స్థితి కలిగేటట్లుగా దీవించి నా జన్మ ధన్యత చేకూర్చగలరని కోరుతూ అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, త్రిమూర్తులు, త్రిమాతలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, సమస్త సద్గురువులు మరియు సమస్త దేవతామూర్తుల యొక్క ఆశీస్సులను కోరుతూ నా యొక్క అనంతకోటి నమస్కారములు సమర్పించుచు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ మహాలయ అమావాస్య రోజున సంకల్పం చేసి పెద్దలందరికీ నమస్కరించుచున్నాను. సర్వం పరమాత్మ పాదార విందార్పణమస్తు. జై గురుదేవ్.